హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Kerala జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారా మీరు, ఇది కేరళలోని ఒక పెద్ద ప్రమాదం అనేది చోటు చేసుకుంది అనమాట. వర్షం కారణంగా, అంటే భారీ వర్షం కురవడంతో ఇంటి ఒక సైడ్ ఉన్న కట్టడం చూస్తున్నారా, ఇంటి సైడ్ ఉన్న కట్టడం అయితే ఏదైతే ఉందో అది ఇరుగుపడిపోయి వేరే ఇంటి పైన పడిపోయింది అన్నమాట. చూస్తున్నారా? సో దాన్ని సైడ్ వేయడానికి హిటాచి తీసుకొని వచ్చారు ఈరోజు ఇక్కడే కేరళలో ఇరవై మూడు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు అనే రోజు ఈ కట్టడం ఇరుగుపడిపోయింది అనమాట. వర్షానికి చూస్తున్నారా, భారీ వర్షం కురుస్తుంది. సో చిన్న వర్షం అయితే కాదు. సో ఆ మన్ను మొత్తం సైడ్ వేయడానికి ఫైర్ పోలీసు అంటే ఫస్ట్ పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు రాకపోవడంతో ఫస్ట్ వాళ్ళు వచ్చి వాళ్ళ వల్ల ఏం కాకపోవడంతో మళ్ళీ హిటాచి పిలిపించారనమాట. హిటాచి కూడా ఆల్మోస్ట్ హిటాచి వాళ్ళగా కాలేదనమాట. సో ఈ జేసీబీ కూడా పిలిపి మన అంటున్నారు. అంటే జేసీబీ పిలిపించాలంటే నేను పోయి జేసీబీ తీసుకుని రావాలన్నమాట. ఓకేనా? సో చూడండి, ఈ కట్టడం కనిపిస్తుందా మీకు? చూడండి, ఇప్పుడు బాగా క్లియర్గా చూపిస్తున్నాను. ఈ కట్టడం ఏదైతే ఈ కట్టడం ఉందో వర్షానికి, ఈ భారీ వర్షానికి ఓ అక్కడ మన్ను బాగా లోడ్ అయ్యి ఎక్కువ వెయిట్ అయ్యి ఈ మన్ను అనేది సైడ్ ఇంటి మీద పడిపోయింది అనమాట. చూడండి, ఈ విధంగా ఇంటి మీద పడిపోయింది, చూస్తున్నారా? సో ఇక్కడ అంటే పెద్ద ప్రమాదం ఏం జరగలేదు, ఇంటి గల్లోళ్ళకి ఏం కాలేదు. ఇక్కడ ఇంటి గల్లోళ్ళు చూస్తున్నారా? సో ఇక్కడైతే చిన్న బాత్రూమ్ రూమ్ అయితే కొంచెం ఇరగబడిపోయింది అనమాట. సో చూస్తున్నారా, ఈ కట్టడం వర్షానికి ఫుల్ అక్కడంటే మన్ను దింపి కట్టడం కట్టినారనమాట. కట్టడం కడితే అది ఎక్కువ వెయిట్కి తోసేసింది. అది తోయడంతో కింద ఉన్న ఇంటి గల మీద ఇంటి పైన కట్టడం పడిపోయింది. సో దాన్ని ఆ రాళ్ళు మన్ను తీయడానికి హిటాచి వచ్చింది. హిటాచి వల్ల కూడా చాలా ఇబ్బందిగా ఉంది. హిటాచి కూడా తీయలేకైపోతుంది అనమాట. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీకు చెప్పనా, ఇది మెయిన్ ఏంటంటే ఇంటి ఇంటి గల్లోళ్ళు పావంగలు అనమాట.
ആരെങ്കിലും പിന്നെ എടുത്തണം. പിന്നെ നീ പറയൂ എല്ലാ പ്രാവശ്യവും.
అంటే డబ్బులు ఉన్న వాళ్ళు కాదు, బీదోళ్ళే. కింద ఇంటి వాళ్ళు వాళ్ళు బీదోళ్ళు అనమాట. ఎవరు డబ్బులు ఉన్న వాళ్ళు అయితే కాదు.
രണ്ട് മൈക്ക് രണ്ട്
ఓకే, పంచాయతీ నుంచి ఏదో డబ్బులు వస్తుందని చెప్తున్నారు కట్టడానికి అయితే.
അതന്നെ ചോദിച്ചത്.
చూద్దాం, అది అది సెకండరీ, అది ఏం జరుగుతుందో ఏమో. చూస్తున్నారా కట్టడం చూడండి, ఈ ఇల్లు అయితే ఉందో నా ఇంటికి వచ్చి ఆనుకునేసింది. సో చూస్తున్నారా, ఈ విధంగా ఆనుకో ఉంది. ఓకేనా? సో ఈ ఇంటికి కూడా భయంకరంగా ఇబ్బందిగా ఉంది. ఈ ఇల్లు కూడా చూడండి. సో ఇది మొత్తం ఇల్లు అంటే కట్టడం ఆనుకొని ఇల్లు ఉందన్నమాట. సో చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది.
ആ വീട്ടിൽ പോയി ആ വാഗത്തിൽ
ఓకే, చూద్దాం లాస్ట్కి ఏమైతుందో. ఇది హిటాచి వల్ల కాకపోతే నేను జేసీబీ తీసుకోవచ్చి మిగతా వర్క్ అనగా నేను క్లియర్ చేస్తాను. ఓకేనా? ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, లాస్ట్కి ఏమైతుందో. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే.
హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Kerala జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నా అండి. ఈరోజు కేరళలో భారీ వర్షం కురవడంతో ఒక ఇంటి సైడ్ పెద్ద కట్టడం ఇరగబడి ఇంటి మీద పడిపోయింది అన్నమాట. ఒక ఇంటి పక్కన. సో ఇంకో ఇంటి సైడ్ ఒక కట్టడం ఉన్న మీద ఇరగబడిపోయిందో దాన్ని నేను జేసీబీతో తీసి పక్కకి వేయాలంట. అందుకని అయితే నేను వెళ్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? సో జేసీబీ తీసుకు వెళ్తున్నాను. ఇప్పుడు ఎగ్జాక్ట్ గా ఎనిమిది గంటలు అవుతుంది నైట్. ఓకేనా? సో చూద్దాం ఆడ పరిస్థితి ఏ విధంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye bye.
ఇక్కడ చూడండి, ఇప్పుడు నైట్ ఎనిమిది అవుతుంది, ఎనిమిదిన్నర అట్లా అవుతుంది. అప్పటికి అను పోలీసు వాళ్ళు ఉన్నారు. నేను వెళ్ళి జేసీబీ తీసుకొని ఇప్పుడు సైట్లోకి అయితే వచ్చినాను. ఓకేనా? సో ఫైర్ పోలీసు వాళ్ళు అయితే వెళ్తున్నారు. ఓకే, చాలా మంది కూడా ఉన్నారన్నమాట. ఫైర్ పోలీసు వాళ్ళు మూడు జీబులకు వచ్చారు వాళ్ళు కూడా. ఓకే, ఇప్పుడు అయితే నేను ఇంటికాడికి వెళ్ళి చూస్తాను ఏది ఏమైంది పరిస్థితి చూస్తున్నారా? సో ఇది మొత్తం కట్టడం అలాగా ఉంది అన్నమాట. హిటాచి ఏం చేయలేక అయిపోయింది, చాలా రిస్క్ గా ఉంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే జేసీబీ తీసుకొని వచ్చినాను. చూస్తున్నారు కట్టడం ఏ విధంగా ఉందో. ఈ ఇప్పుడు ఈ ఈ ఈ కట్టడం అనేది ఇంటికి ఏం డ్యామేజ్ కాకుండా మొత్తం రాళ్ళు తీసి సైడ్ వేయాలన్నమాట. ఓకేనా?
ഓട്ടോറിക്ഷ അല്ലേ വട്ടം തിരിക്കാൻ?
ശരി.
ഏ?
അത് ചെടി കാരണം അവിടെ അങ്ങോട്ടും ഇങ്ങോട്ടും തിരിയില്ല. ഏ?
ఓకే అండి, చూస్తున్నారా, ఆల్మోస్ట్ అయితే వర్క్ అంతా ఫినిష్ చేసినాను. ఓకే, నేను తీసుకొచ్చిన జేసీబీతో వర్క్ సాధించినాను. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye.